కాడు నమస్కరించే విధానం వేరు, ఒక కరాటే ఫైటింగ్ చేసేవాడు నమస్కరించే విధానం వేరు, ఒక కూచిపూడి నాట్యం చేసేవారు నమస్కరించే విధానం వేరు, అలాగే గరుత్మంతుడు నమస్కరించే విధానం వేరు. అందుకని గతిభేదముతోడ అన్నగనుగొనినంతన్, ఆయన చేతులెత్తి నమస్కారం చేస్తే రెక్కలు లేవు కదా, రెక్కలే కదా మరి చేతులు ఆయనకి, ఇంకా వేరే చేతులు ఎక్కడున్నాయి? అందుకని ఆ రెక్కలు రెండు జోడించాడు అనుకోండి, వేగం తగ్గిపోతుంది. అందుకని ఏం చేశాట, సూర్యుని రథం కంటే కింద తాను వెళ్ళేలాగా ఇలా గుండ్రంగా 3 సార్లు తిరిగేట. అంటే అన్న రథానికి ప్రదక్షిణం చేశాడు మహానుభావుడు. అది చేసే విధానం. నేను నీకంటే పైకి ఎగరదలుచుకోలేదు, ఎగరగలిగి కూడా నేను ఎగరను, ఎందుకంటే నువ్వు నాకు అన్నగారివి. ఇప్పుడు ఆ తమ్ముళ్ళందరూ చెల్లెళ్ళందరూ గుర్తుపెట్టుకోండమా, అన్నగారైనా అంతే. తమ్ముడు మహాపండితుడు కావచ్చు, కవి కావచ్చు, గాయకుడు కావచ్చు, నాయకుడు కావచ్చు, తన అన్నగారు ఏమీ కాకపోవచ్చు, ఏమీ కాకపోయినా ఈయనకు అన్నగారే అవుతాడు ఖచ్చితంగా. ఆ అన్న